హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నేను క్రాప్ టాప్ cutting అయితే చేస్తున్నాను. అది ఎలానో మీకు కూడా చూపిస్తాను. పైన వేసుకునే అస్తరనమాట అది బ్లౌజ్ లోపల. దాన్ని నీట్గా వాటర్లో ఉతికేసి ఆరేసిన తర్వాత అలా నీట్గా ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకుంటే ఇంకా చూడండి ఇలా స్టిఫ్గా ఉంటుంది. ఎక్కడైనా మనం ఇప్పుడు బ్లౌజ్ పెట్టి కింద తీసుకున్న దగ్గర అడ్జస్ట్ అనేది సమానంగా ఉండాలండి. అలా సమానంగా లేకపోతే బ్లౌజ్ అనేది కిందకి మీదకి వచ్చేస్తుంది కదా, అందుకనేసి నేనైతే దాన్ని అయితే ఈక్వల్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత మన అది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ బ్లౌజ్కి వచ్చేసి మన హైటు, మన భుజం హైటు ఎంత ఉందో ఆ బ్లౌజ్తో నేనైతే 2 డాట్స్ పెట్టుకున్నాను. 2 ఎందుకంటే ఫస్ట్ వచ్చేసి కరెక్ట్ బ్లౌజ్ ఎంత ఉందో అంత, మిగతా హాఫ్ ఇంచ్ వచ్చేసి ఖర్చులకు అనమాట. నాకు ఇచ్చిన బ్లౌజ్కి ఈ బ్లౌజ్కే వాళ్ళ సైజ్కి కొంచెం డిఫరెంట్ ఉందన్నమాట. అందుకోసమే నేను ఉన్న 2 ఇంచెస్కి ఇంకా 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసేసుకున్నాను. వాళ్ళకు కొంచెం లూజ్గా కావాలన్నారు, అందుకే లూజు ఎక్కువ పెట్టేసాను. బాట్ నెక్ తీసుకుంటున్నాను. పైన వచ్చేసి 7 ఇంచెస్ అనమాట. బాట్ నెక్ దేనికైనా 7 ఇంచెస్ తీసుకుంటారు. ఈ సంక అంచు భాగం ఎవరికైనా నేను చెప్పాను కదా 6 వస్తుందండి. అలా 6 తీసుకుంటే మనం లాస్ట్ కట్ తీసుకునేసరికి 5 అయిపోతుంది. సో అంతే, ఇక్కడ హాఫ్ అక్కడ హాఫ్ తీసుకోవాలన్నమాట. మనం కుట్టి ఆ లోపలికి మలిచేసరికి ఈక్వల్ అవుతుంది. ఇక్కడ సైడు తక్కువ, ఇక్కడ సైడు 3 తీసుకున్నాను, అటు సైడు 4. కుట్టి అవి చేసేసరికి కరెక్ట్ మనకు సరిపోతుంది అనమాట. ఇలా సరిపోయిన దాన్ని మనము కిందికి వచ్చేసి 4.5 తీసుకున్నానండి. ఈ బాట్ నెక్ని ఇలా డ్రా చేసుకొని కట్ చేసుకోవడమే. కింద మనకు ఒక ఫీట్ పెట్టాలి కదా, ఆ ఫీట్కి అది భుజం దగ్గర నుంచి చూసుకోవాలన్నమాట. భుజము దగ్గర నుంచి చూసుకొని పెట్టేసేయాలి. పైనుంచి స్ట్రైట్గా చూసేసి ఒక డాట్ అంటే అక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ పెట్టేసుకోవాలి. నేనైతే బ్లౌజ్ ఒకసారి పెట్టయితే చూసాను, కానీ వాళ్ళు కొంచెం ఇంకా లూజ్ అడిగారు కదా, దానికోసం అనేసి నేను భుజం దగ్గర నుంచి చూసుకొని పైనుంచి కిందికి ఒక డాట్ అనేది పెట్టేసుకున్నాను అనమాట. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం ఎక్కడికైతే బార్డర్ లైన్స్ గీసుకున్నామో అక్కడి వరకు నేనైతే కట్ చేసేసుకుంటున్నాను. మొత్తము నీట్గా కట్ చేసుకోవాలండి. ఎక్కడ చిన్న మిస్టేక్ జరిగినా అది లైనింగ్ కదా, మళ్ళీ బ్లౌజ్ అంతా డిస్టర్బ్ అయిపోతుంది. సో అలా కట్ చేసుకున్నాం కదా, దీన్ని వచ్చేసి మనం ఈ మిగతా క్లాత్ మీద వేసేసి మనం వెనకాల భాగం కూడా సేమ్ యాజ్ it is తీసుకోవాలి. డాట్ పెట్టిన దగ్గర ఒక చిన్న కత్తెరలా ఇచ్చుకున్నామంటే మనకు అది కుట్టేటప్పుడు యాజ్ it ఈస్గా గుర్తుండిపోతుంది, మర్చిపోకుండా అక్కడ ఒక ప్రిల్స్ పెట్టాలనేసి. ఎప్పుడైతే ఈక్వల్గా లేకుంటే దీన్ని మనం ఈక్వల్గా చేసుకోవాలి, లేకపోతే కిందికి మీదకి వచ్చేస్తుంది, ఒక సైడ్ కిందికి ఒక సైడ్ మీదకి వచ్చేస్తుంది. అలా రాకుండా ఇలా ముందు వేసేసి దీన్ని కూడా సేమ్ టు సేమ్ కట్ చేసుకోవడమే అనమాట. ఇంకా ఎందుకంటే నేను ఒకవేళ నెక్ మనకి ఎక్కువ కావాలనుకుంటే సేమ్ ఇలా వేసేసి నెక్ వదిలేసి నెక్ దగ్గర చిన్నగా డ్రా చేసేసుకుంటే అయిపోతుంది. నేనైతే సేమ్ పెట్టేశాను కాబట్టి నాకు ఇంకా ఎక్స్ట్రా ఏం పడలేదు, అక్కడికక్కడికి తీసేసుకున్నాను. ఇంకా ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత ముందు భాగం వెనకాల భాగం తీసేసాను. ఇలా తీసేసిన చిన్న హ్యాండ్స్ అంటే మనకి ఇలానే సెట్ చేసుకోవచ్చు, కానీ 1 4/2 కావాలంటే ఇలా కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ మిగిలిన భాగంలో నేనైతే హ్యాండ్స్ తీసుకుందామని చూస్తున్నాను, ఎందుకంటే ఆ పార్ట్ ఒకటే మనకు మిగిలిపోయింది. కొంచెం క్లాత్ తిక్కుగా ఉన్న వాటికైతే శారీ ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన క్లాత్ తిక్కుగా ఉంటే అస్తరు సగం వేసినా సరిపోతుంది, కానీ ఆ క్లాత్ అలా లేదు, వర్క్ వచ్చింది. అందుకోసమే దానికి మొత్తం వేస్తున్నాను నేను. ఎంత ట్రై చేసినా కొంచెం అయితే సంకలో అతుకులు అయితే పడ్డాయి. అక్కడ ట్రయాంగిల్ షేప్ త్రిభుజం షేప్లో అయితే నాకైతే కొంచెం అంటే కొంచెమే పడిందండి, ఎక్కువ పడలేదు. ఇంకెక్కువ పడితే ఇంక ఇబ్బంది అవుతుంది, లేకపోతే వేరే క్లాత్ వేద్దాం అనుకున్నాను, కాకపోతే సరిపోయింది ఆడికి. ఎక్స్ట్రా క్లాత్ కూడా నాకు మిగిలింది కాబట్టి నేనైతే అక్కడికి అతికేసాను కొద్దిగా అంత. అక్కడ కొంచెం పడిపోయింది అనమాట. వాళ్ళకి కొంచెం ఎక్స్ట్రానే అడిగారు కాబట్టి నేనైతే ఎక్స్ట్రా తీసేసుకుంటున్నాను. ఉన్న బ్లౌజ్ కంటే ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసేసుకుంటున్నాను. ఇలా తీసుకొని దీన్ని ఎలా ఉందో అలా కట్ నేనైతే హైట్ చూసుకుంటున్నాను అనమాట, ఒకవేళ సరిపోతుందా లేదా హైటు వెడుతూ. ఈ సంఖ దగ్గర వచ్చేసి ఈ హైట్ కూడా చూసుకోవాలన్నమాట మనము, ఆ హైట్కి ఈ హైట్ సరిపోతుందా అనేసి. అలా లేకుండా తీసుకున్నాం అనుకోండి, ఒకసారి పెద్ద ఒకసారి చిన్నగా వచ్చి మళ్ళీ అది ఈక్వల్గా ఉండదు. దీనికి కూడా ఈక్వల్గా లేదు చూడండి, కిందికి మీదకి ఉంది. అందుకే దీన్ని కూడా స్ట్రైట్ తీసేసుకుంటున్నాను నేను. ఇంకా స్ట్రైట్ తీసేసుకొని హ్యాండ్స్ కూడా కట్ చేసుకొని పైన ఒక చిన్న కత్తిరించుకోవాలి, లేకపోతే మిడిల్లో మనకు కొంచెం కన్ఫ్యూజ్ అవుతాం కదా. మిడిల్లో ఒక చిన్న ఒక జాయింట్ అయితే పడిందనమాట. ఇంక అంతకుమించి ఏం పడలేదు. శారీ క్లాత్కి అయితే జాయింట్స్ పడినట్టున్నాయి, ఎందుకంటే క్లాత్ అంత వెడల్పుగా రాలేదు. ఇక చూసారా ఇలా డిజైన్ వచ్చేసింది. వాళ్ళు వచ్చేసి ఈ డిజైన్ అనేది హ్యాండ్స్కి వేయమన్నారు.
ఇది ముందుకు వేద్దామంటే సగం వరకే వచ్చేస్తుంది, అంత బాగుండదు కదా అనేసి మేము కూడా హ్యాండ్స్కే సరే అనేసినాము. హ్యాండ్స్ కూడా కొంచెం ఒక 2 ఇంచెస్ క్లాత్ అతికించుకోవాలి, ఎందుకంటే అది వెడల్పు తక్కువ ఉంది కదా. వర్క్ ఇవ్వకపోయినుంటే మనం ఎలా అయినా అడ్జస్ట్ చేసుకునే వాళ్ళము. వర్క్ వాళ్ళు వర్క్ ఇచ్చారు, శారీకి వర్క్ వచ్చింది కాబట్టి ఇలా అనమాట. ఇది వచ్చేసి శారీ క్లాత్ అనమాట. క్రాప్ టాప్ అన్నారు, శారీ శారీ అంటున్నారు అనుకోకండి. క్రాప్ టాప్ శారీతో క్రాప్ టాప్ లాగా స్టిచ్ చేస్తున్నాను. చూసారా, ఎంత వీలైతే మనం అంతలోనే సర్దుకోవాలి, ఎందుకంటే ఆ క్లాత్ చాలా అంటే చాలా తక్కువ వచ్చింది. ఇలా సర్దుకొని నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఈ రెండు కట్ చేసి ఆల్రెడీ హ్యాండ్స్ కూడా తీసేసినాం కదా, ఇవన్నీ తీసేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. ఇంకా ఇక్కడ నేనైతే కన్ఫ్యూజ్ అంటే రెండు సేమ్ ఒకేలా ఉన్నాయి కాబట్టి ఫ్రంట్ బ్యాక్ అనేసి దాని మీద అయితే నేనైతే రాసేసుకున్నాను. గల్లా నాకు కొంచెం కిందికి దించితే బాగుండు అనిపించింది, ఎందుకంటే కొంచెం పైకి లాగా అనిపిస్తే తర్వాత దాన్ని కూడా కొద్దిగా అంత కిందికి దించేసాను అనమాట. ఇప్పుడైతే షేప్ పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది ఇంకా వాళ్ళకి. అలా అన్నీ ఈక్వల్గా ఏ దానికి అదని సపరేట్ చేసేసుకొని ఆ లైనింగ్ అండ్ మెయిన్ క్లాత్ రెండు ఒకే దగ్గర పెట్టేస్తున్నాను, చూపిస్తున్నాను చూడండి. ఇలా పెట్టేసుకోవాలి. అన్నీ ఒకటే దగ్గర పెట్టేసామంటే మళ్ళీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు అక్కడిది ఇక్కడ, ఇక్కడిది అక్కడ వచ్చేస్తుంది, కన్ఫ్యూజ్ అయిపోతుంది. ఒకేలా ఉన్నందుకు కన్ఫ్యూజ్ అవుతుంది. కొంతమంది కొత్తగా కుట్టే వాళ్ళకైతే ఇంకా కన్ఫ్యూజ్ అయిపోతుంది అనమాట. అలా ఈ రెండు శంఖ భాగాలు, ఇది వచ్చేసి హ్యాండ్ అనమాట. చూసారా, ఇలా ఇలా అయితే మొత్తానికి అయితే నేనైతే ఇవి కట్ చేసి పక్కకైతే పెట్టేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి లంగా కట్ చేసుకోవాలి కదా. ఈ శారీ వచ్చేసి 5 మీటర్స్ ఉందండి. 5 ఇచ్చారు, అందులో కొంచెం 1 మీటర్ నేను తీసి పక్కకి వేసేసాను. ఇప్పుడు వాళ్ళ నడుముని బట్టి మనం దాన్ని డివైడెడ్ బై చేసి 4 పార్ట్స్గా చేస్తే నాకు 4.5 వచ్చింది. 4.5 4.5 మనం క్రాస్ తీసుకుంటున్నాం కదా, అది ఇలా పట్టి గుంజినప్పుడు అనేది సాగినట్టు అవుతుంది. ఇంకా కొంచెం అది ఎక్కువనే అవుతుంది అనమాట. అగో అలా పట్టి వేసినప్పుడు 4.5 కాస్త 8కి వచ్చేసింది చూడండి. 8కి వచ్చేసింది కదా. ఇప్పుడైతే మనము కింద తీసుకోవాలి. కింద వాళ్ళు లాంగ్ కింది వరకు ఇజమన్నారు. మామూలుగా అయితే ఫీడ్స్ పెడితే అయితే నేను నార్మల్గా శారీ ఎంత ఉందో అంత పైనకి తీసేసుకుంటా. వీళ్ళు ఈ కింద ఇట్లా వి షేప్లో తీసుకోమని అన్నారు కాబట్టి నేనైతే వాళ్ళ లెంత్ అనేది నాకు వచ్చేసి 35 వచ్చిందండి. రౌండ్గా ఇంకా 35 పెట్టి అక్కడక్కడ అక్కడ పైన పట్టుకొని పైన జరుపుతూ కొంచెం కొంచెం కింద కూడా జరుపుతూ ఈ 35 దగ్గర మార్క్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇలా ఒక 6-7 డాట్స్ ఇట్లా పెట్టుకోవాలి, రౌండ్గా రావాలన్నమాట. అది మనం పైన జరుపుతుంటే కింద వస్తుంది. ఇప్పుడు మనం డాట్స్ పెట్టిన దాన్ని కలుపుకోవాలి, కలుపుకుంటూ కట్ చేసుకోవాలి. రౌండ్గా షేప్ అనేది రౌండ్గా రావాలన్నమాట. ఎందుకంటే మనం ఆల్రెడీ అవి చూసుకున్నాం, డాట్స్ పెట్టాం కదా, రౌండ్ వస్తే ఎక్కడైనా మిస్ కాకుండా ఇంకా రౌండ్గా షేప్ నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి నేను చూపిస్తాను. ఇగో ఇలా కట్ చేసుకున్న పార్ట్ని ఇప్పుడైతే నేను తీసి చూపిస్తాను. అది ఎంత రౌండ్గా ఉందో మీకే అర్థమైపోతుంది. ఇప్పుడు చూడండి తీసేసాను కదా, వచ్చేసి రౌండ్గా వచ్చేసింది అనమాట. ఇది వచ్చేసి ఒక్కటి 4 లేయర్స్ ఉంటాయి అన్నమాట. ఇది 1 హాఫ్ సైడే అనమాట, ఒక్క ముందు దాంట్లో సగభాగమే అనమాట అది. ఇంకా మనకు అలా ఇగో ఇప్పుడు నేను పెట్టాను కదా, ఇలా ఇంకా కుచ్చులు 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 వచ్చేస్తుంది. పైన వాళ్ళ నడుముకు ఎంత అయితే సరిపోతుందో అంత తీసేసుకొని మిగిలింది అయితే ఖర్చులోకి వెళ్ళిపోతుంది కదా. అలా ఖర్చులోకి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు చూడండి ఇలా వచ్చేస్తుంది అనమాట. వాళ్ళకి ఎంత బాగా ఎంత ఫ్రీగా ఎంత బాగుంటుందో అలా ఫ్రాకు డిజైన్ చేసుకుంటే. క్రాప్ టాప్ అంటే చాలామంది ఫీట్స్ పెట్టుకుంటారు. ఇంకా చూడండి ఇది హాఫ్ సైడు వాళ్ళకి ఎలా అంటే ఇంకా అలా బాగా సెట్ అయిపోతుంది. వాళ్ళు ఇలానే పెట్టమని అన్నారు, అందుకే నేనైతే ఇలానే పెట్టేశాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి లైనింగ్ కట్ చేస్తున్నాను అనమాట. లైనింగ్ కూడా సేమ్ 4.5 తీసుకోవాలండి పైన నడుముకి. నేనైతే డివైడెడ్ బై చేశాను, వాళ్ళకు వచ్చిన దాంట్లో 4 బై చేస్తే నాకైతే 4.5 వచ్చింది. ఇంకా అది కొంచెం ఇట్లా పట్టి లాగుతాం కదా మనం, తీసేది క్రాస్లో తీస్తున్నాము. నాకైతే ఇది అడ్డం వేసుకుంటే సరిపోలేదండి. వాళ్ళ లెంత్ శారీ క్లాత్ వచ్చేసి కొంచెం పల్సగా వచ్చేసింది. లైనింగ్ కింది వరకు లేకపోతే గలీజు కొడుతుంది అనేసి నేనైతే కింది వరకు ఇలా పొడుగు తీసేసుకున్నాను అనమాట క్లాత్. మనం ఎంత ఎక్కువ తీసుకుంటే లైనింగ్ ఎంత ఎక్కువ తెచ్చుకుంటే అంత బాగా వస్తుంది. కొంతమంది 2 మీటర్లు అలా తెచ్చుకొని మంచి గుట్టమంటారు, అలా అయితే రాదు. ఇలా ఇగో 35 కింద నేను 35 తీస్తున్నా, ఎందుకంటే పీకోకి వేస్తే ఇంకా కొంచెము వాళ్ళు పీకో చేపియాలి కదా, కొంచెం నేను అనేది ఆడికే తీసుకున్నాను. అది కొంచెం ఒక 1 ఇంచ్ అండ్ హాఫ్ ఇంచు పైనకి వెళ్ళిపోతుంది, కింద ఉన్న దానికంటే పైనకి వెళ్ళిపోతుంది కదా. అందుకనేసి ఇప్పుడు ఇది వచ్చేసి క్రాస్ తీసుకోవాలన్నమాట. ఇంత క్రాస్ తీసుకుంటే మనకు ఈ లైనింగ్ అనేది సరిపోతుంది. ఇదండి క్రాప్ టాప్ cutting and cutting. Stitching కావాలని ఎవరైనా కామెంట్ చేస్తే చెప్పండి, ఖచ్చితంగా స్టిచ్చింగ్ వీడియో అయితే నేను షేర్ చేస్తాను. నా వీడియోస్ని ఎవరైనా